పాడులో బండారు మాన్యం దగ్గర రైల్వే స్టేషన్ ఎదురుగా కాదర్వల్లి దర్గా అని ఒకటి ఉండేది. రెండు వేల ఆరులో అది పూర్తిగా శిథిలావస్థలో ఉన్న సమయంలో దాన్ని నేను పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇరవై సంవత్సరాల తరువాత అక్కడ ఉన్న వేప వృక్షము అకస్మాత్తుగా పడిపోవడం జరిగింది. ఇప్పుడు మరలా దాన్ని పునర్నిర్మాణం చేసి రంజాన్ మూడవ లాస్ట్ శుక్రవారం, రంజాన్ దినముల్లో చివరి శుక్రవారం రోజు, రంజాన్ ముస్లింలకు పవిత్రమైన రోజు. ఆ పవిత్రమైన రోజు మళ్ళా ఒక వేప మొక్కను అక్కడ వేసి ముస్లిం సోదరులందరికీ కూడా ఆఖరా శుక్రవారం రోజు ముస్లింలంద ముస్లిం సోదరులందరికీ, హిందువులకు కూడా అందరికి కూడా సాయంకాలం ఏడు గంటలకి భోజనం పెట్టడం జరుగుతుంది, ఇఫ్తార్ విందు పెట్టడం జరుగుతుంది. ఇక మీదట ఎప్పుడు కూడా అక్కడ గంధం చేసుకునేదానికి ముస్లిమ్స్ అందరూ కూడా కొంతమంది కమిటీగా ఏర్పడి చేసుకుంటూ ఉంటే నేను దానికి సంబంధించిన ఎలక్ట్రికల్ అండ్ ఫుడ్ పెడుతుంటాను. మీరు దాన్ని పునర్నిర్మాణం చేసిన చేసిన దాని కొరకు ఖచ్చితంగా దాంట్లో మంచి మంచి కార్యక్రమాలు చేసుకోండి అని ముస్లిం సోదరులకు విన్నవించడం జరిగింది. రేపు సాయంకాలం ఏడు గంటలకి ముస్లిం సోదరులందరూ హాజరై, హిందువులు కూడా, దగ్గరలో ఉన్న హిందువులు కూడా హాజరై ఫోన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రాధాకృష్ణారెడ్డి.